హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారు ప్రత్యేకంగా జరుపుకునే పండుగల్లో ఉగాదికి అగ్రస్థానం ఉంటుంది. ఎందుకంటే తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమయ్యేది ఈ రోజు నుంచే కాబట్టి. ఉగాది అనగానే మనం చేసుకునేది ముందుగా ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను ఈ వీడియోలో. పచ్చడికి ముందుగా కావలసినవి చింతపండు, వేప పువ్వు, సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు, తురిమిన బెల్లం, మిరియాలు, ఉప్పు. ముందుగా చింతపండుని కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టుకోండి. మిరియాలు, కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా నూరుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్న మిరియాలు ఉప్పుని ఒక బౌల్లోకి తీసుకోండి. చింతపండు నుండి తీసిన రసాన్ని ఒక బౌల్లోకి పోసుకోండి. కాడల నుండి వేరు చేసిన వేప పువ్వుని వేసుకోవాలి. సన్నగా తురుముకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మెత్తగా నూరుకున్న మిరియాలని ఉప్పుని కూడా అందులో వేసుకోవాలి. బెల్లం తురుమును కూడా అందులో వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, షడ్రుచుల ఉగాది పచ్చడి సిద్ధమైపోయినట్లే. దేవునికి నైవేద్యంగా పెట్టి ఇంట్లో వారందరూ స్వీకరించాలి ఈ ఉగాది పచ్చడి. అంతేకాదు, జీవితంలో కష్టసుఖాలను కూడా ఎదుర్కోవాలి నిజాన్ని ఈ ఉగాది పచ్చడి మనకి తెలియజేస్తుంది. మీరు కూడా తప్పకుండా ఈ ఉగాది పచ్చడిని చేసుకుని ఇంట్లో ఉన్న వారందరితో స్వీకరించండి. మీ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.